ఆది కాండము 28వ అధ్యాయము 19వ వచనం. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను. ఇక్కడ యాకోబు ఒక స్థలానికి బేతేలు అని పేరు పెట్టినట్టుగా రాయబడి ఉంది ఈ వాక్యంలో. బేతేలు అంటే అర్థం ఏమిటంటే దేవుని మందిరం. దేవుని మందిరం అని పేరు ఎందుకు పెట్టాడు? అతడు ఆ స్థలంలో పడుకొని ఉన్నప్పుడు కలలో దేవుని యొక్క ప్రత్యక్షత కలిగింది. ఎప్పుడైతే దేవుని ప్రత్యక్షత ఆ స్థలంలో పొందుకున్నాడో ఆ స్థలానికి ఇక్కడ యాకోబు బేతేలు అని పేరు పెట్టాడు. కాబట్టి దేవుని యొక్క మందిరంలో దేవుని యొక్క ప్రత్యక్షత కలుగుతుంది ప్రియ సహోదరుడా. అయితే అప్పటి కాలమందు మందిరంగా ఆ స్థలమని యాకోబు పేరు పెడితే, ఇప్పటి కాలమందు దేవుని మందిరం ఏమిటి అనేది మనం బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు, బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, ఇద్దరు ముగ్గురు నా నామమును ఎక్కడ కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానని ప్రభు చెప్పాడు. అంటే ఈనాడు దేవుని యొక్క మందిరం ఏమిటంటే దేవుని యొక్క పిల్లలే దేవుని యొక్క మందిరం. కాబట్టి బేతేలులో యాకోబుకి దేవుని ప్రత్యక్షత కలిగింది. అంటే అతడు ఒంటరిగా ఉన్నాడు. ఆ సమయంలో ఒంటరిగా ఉన్న ఆ వ్యక్తితో దేవుడు అన్నాడు, నేను నీకు తోడుగా ఉంటానని, ఇంకా నేను నిన్ను ఆశీర్వదిస్తానని, ఇంకా నేను నిన్ను బలపరుస్తానని. ఇలా నిరాశలో నిస్పృహలో ఉన్న యాకోబుకి దేవుని ప్రత్యక్షత ద్వారా ఎంతో సమాధానం, ఆదరణ కలిగింది. కాబట్టి ఈనాటి కాలమందు దేవుని మందిరమైన దేవుని పిల్లల మధ్య, అనగా చర్చిలో దేవుని పిల్లలు ఉండటం ద్వారా దేవుని ప్రత్యక్షత దేవుని యొక్క బిడ్డలకు కలుగుతుంది. అనగా నువ్వు నిరాశలో ఉంటే దేవుడు నీతో మాట్లాడతాడు. నీ కష్టస్థితిని ఆయన ఎరిగి ఉన్నాడు కనుక నీ కష్టస్థితిని ఆయన ఏం చేస్తాడంటే మార్చుతాడు. గొప్ప కార్యాల ద్వారా నిన్ను ఆయన లేవనెత్తుతాడు. నీ పరిస్థితులన్నిటిలో నేనున్నానని ధైర్యపరుస్తాడు. కాబట్టి అప్పటి కాలమందు ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టాడు యాకోబు. ఇప్పుడు దేవుని యొక్క మందిరం బేతేలు కాదు, ఆ స్థలం కాదు, కానీ దేవుని యొక్క సంఘమే దేవుని యొక్క మందిరం.